1.90 అంట.
అయిపోయిందా బేరమా? అయిపోయిందా బేరమా?
అయిపోయి అయిపోయి.
వీళ్ళనే తీసుకున్నారు.
వాళ్ళు అమ్మిన వాళ్ళు, వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు.
ఈయన.
1.90.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం వచ్చేసరికి బేరం అయితే అయిపోయింది. హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు కార్డ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, కార్డ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. హోరాహోరీగా బేరాలు అయితే జరిగి అక్షరాల 1,90,000, లక్ష తొంభై, తొంభై పైన, 1,90,000గా మరి సేల్ అయితే జరిగాయట. ప్రస్తుతానికి కార్డ్ అయితే మనకి ఈ వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతులు కొన్నారా, వ్యాపారస్తులు?
రైతులే కొన్నారు.
వ్యాపారమా? మీరేనా తీసుకునేది? మళ్ళీ ఎవరైనా సరే ఇచ్చే అవకాశం ఉందా? ఇయ్యరంటారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? పెబ్బేరు వాజెస్, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్ ఫ్రెండ్స్ మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 6వ తేదీ 10వ నెల 2024. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి దిట్టమైన మైల కోడెలు మరి కనిపిస్తున్నాయి మనకు ఒంగోలు కాటు. రైట్.